నమస్కారం, EVEREST NEWS channel కు స్వాగతం.
ఓకే అండి, చెప్పండి. చెప్పండి. ఎక్కడండి? సరే అండి. ఓకే అండి. సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి అన్న, ఒకసారి కొద్దిగా ఫోన్ వెనకట్రా సార్, ఒకసారి ఇలా చూడండి. ప్రెసిడెంట్ గారు ఎదరండి. సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి సార్, ఒకసారి కెమెరా చూడండి ఒకసారి. ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి స్మైల్.
వీడియో కొద్దిగా.
ఒకసారి మీరు కూడా ఉండండి, కళ్ళు మూస్తారు. ఒకసారి ఇలా చూడండి ఒకసారి అందరూ. మేడం మేడం కనబడతలేదండి ఒకసారి ఇలాగ ఇలాగ. మేడం ఒకసారి కెమెరా చూడండి ఒకసారి. సూపర్.
ఓకే, మీరు కూడా ఒకసారి కెమెరా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి పెట్టి సార్, ఇలా చూడండి ఒకసారి స్మైల్. ఓకే,
చూడవు పరిస్థితి బట్టి
ఒకసారి తేడా చూస్తా. బ్యాగ్ పక్కన స్టేజ్ పక్కన ఉంది.
కింద పైన
ఇవన్నీ పైన బాగా పైన మూడో రెండో ఫ్లోర్
బాగా పైన బ్యాగ్లో ఉందా?
బాగా పైన బ్యాగ్ అంత కష్టపడి.
ఇప్పుడు చూడు బాలాజీ, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, సెట్ చేసుకో.
హలో,
ఒకసారి ఇలా చూడండి సార్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మీరు వచ్చే
మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పాడగ కలం కాడగ సేవ వీణలు మోగగా విశ్వజననీ.
కింద తొక్కేస్తాను. అండి రమ్మ అండి ఉన్నాం ఇంకా ఇలా చూడండి. ఇంకోసారి నవ్వండి. స్మైల్ రెడీ, నవ్వండి. ఇలా చూడండి, నవ్వాలండి. అయితే ఫోటో తీస్తాను. అండి రమ్మ అండి ఉన్నాం ఇంకా ఇలా చూడండి. ఇంకోసారి నవ్వండి. స్మైల్ రెడీ, నవ్వండి. ఇలా చూడండి, నవ్వాలండి. అయితే ఫోటో తీస్తాను.
జై వాసవి. నూతన అధ్యక్షుని పదవి అంగీకార ప్రసంగం వ్యవస్థ.
ఈ 2026 సంవత్సరానికి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్న నా క్లబ్ సభ్యులకి, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ ఇంటర్నేషనల్ వీటీఏ వారు ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమాలు ఏ విధమైన ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకుంటూ ప్రజాక్షేమం కోసం కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తానని, సాయిబాబా గుడిలోనూ వేరే గుళ్ళలో జరుగుతున్న అన్నదానంలాగా అవకాశం ఉన్నంత వరకు కూడా శుక్రవారం రోజుని దాతల సహాయంతో మన త్యాగరాజభవనంలో ఉన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడిలో అన్నదానం చేయడానికి ఏర్పాట్లు చేస్తారనే ఉద్దేశం ఉంది. ఇక్కడ చాలా సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చేయగలరని పూర్తి నమ్మకం ఉంది. నాకు ఈ పదవినిచ్చిన నా సభ్యులకు కానీ టీము ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మీ క్లబ్ పేరు చెప్పండి, మీ పదవి చెప్పండి, మీ పదవి చెప్పండి. నాకు అంగీకరిస్తూ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే విద్మహే కుసుమపుత్రై च धीमहि तन्नो వాసవి
అమ్మా ఉండండి, అమ్మా ఉండండి ఒకసారి.
ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో
పూర్తి సహకారం అందించి.
ఓకే రెడీ, ఇలా చూడండి భయ్య.
వాసవి.
ఓకే రెడీ, స్మైల్. ఇంకోసారి ఏమంటారు? రెడీ? ఓకే, ఇక్కడ చూసేయండి ఫస్ట్. ఇలా చూడండి సార్. ఒకసారి మైక్ తీసుకోండి గురుగారు చేతిలో. అలా పట్టుకోండి. ఇలా చూడండి సార్. రెడీ, నవ్వాలండి, స్మైల్. ఇంకొకసారి నవ్వండి సార్. రెడీ, ఓకేనండి. వేసి
అది
2000 అండి ఇచ్చింది, ఇవన్నీ ఏమి రావండి. ఇలా చూడండి సార్. రెడీ సార్, రెడీ, నవ్వండి.
ఏం నమ్మంటారా?
వన్ మోర్ రెడీ, నవ్వండి సార్. రెడీ సార్, ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి ఇలా చూడండి సార్. రెడీ, ఇంకోసారి నవ్వండి సార్. రెడీ.
అరే నువ్వు కూడా
1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3.
సార్ ఆనంద్ గారు, సార్ ఆనంద్ గారు. Okay ready sir, ready. One more ready sir, ready, smile.
Ramya గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే డైమండ్ వనితా క్లబ్ ప్రెసిడెంట్ బిందు మాధవి గారిని కూడా వేదిక రావాల్సి కోరుతున్నాము.
అలాగే కేసీజో జిఎస్ క్లబ్ సెక్రటరీ అయినటువంటి వాసి అయిన అనుష గారిని వేదికని అలంకరిస్తే కోరుచున్నాము. వారిని సత్కరించవలసిందిగా.
బిందు గారిని కోరుకుంటున్నాను.
వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. జై వాసవి అండి. సభాయ నమః. అందరికీ నమస్కారం. ఈ రోజున మూడు క్లబ్బులు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. దానికి మన జిల్లా V202A governor గారు రవికుమార్ గారు మూడు టీముల చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. మరి అలాగే ఈ రోజున ఇప్పుడే పదవీ బాధ్యతలు స్వీకరించిన వాసవి క్లబ్ గుడిపూడి ప్రెసిడెంట్గా బలభద్ర వెంకట సత్యనారాయణ గారు, గుప్త గారు వారి టీంకి, అలాగే వాసవి వనిత డైమండ్ గుడిపూడి ప్రెసిడెంట్ తటవర్తి విజయలక్ష్మి గారు, అలాగే వాసవి వనిత కేసీఎఫ్ యువర్స్ గుడిపూడి అధ్యక్షురాలు వాసవియన్ 2 స్టార్ కేసీఎఫ్ కొత్త నాగ అనుష్ గారు, ముగ్గురికి కూడా మీకు మీ కుటుంబ మీ టీంకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి వేదికను అలంకరించిన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అందరూ ఐఈసీ ఆఫీసర్స్. మరి నా గవర్నర్ 2010లో నాకు ఉన్న 15 మంది గవర్నర్లు ఇంటర్నేషనల్లో మా ఆనంద్ ఇక్కడ నుంచి గవర్నర్గా సేవలిచ్చి నాకు ఎంతో సహకారం చేశాడు. Really I never forget my Anand. ఆయన చేసి అప్పుడు ఇప్పుడు అదే స్పిరిట్ తోటి ఆనంద్ మరి నాకు సేవలు అందిస్తున్నాడు. Thank you Anand. మన గత సంవత్సరము జిల్లాని ఎంతో చక్కగా అభివృద్ధి పథకంలో నడిపించి ఎన్నో కష్టాలు కూడా వచ్చాయి పాప ఆయనకి.
నేను వెంకట సత్యనారాయణ గుప్తా,
అమ్మ మీరు కూడా చెప్పండి. వాసవి క్లబ్ నాకు ఏ క్లబ్ చెప్పండి, మీ క్లబ్ పేరు.
వాసవి క్లబ్ గుడిపూడి.
అమ్మ మీరు కూడా.
వనిత డైమండ్ క్లబ్
నాకు అధ్యక్షునిగా అంగీకరిస్తూ
నాకు
అధ్యక్షునిగా అంగీకరిస్తూ
సమస్త నియమాలకి బద్ధుడినై మీరని బద్ధురాలనై మీరు సమస్త నియమావళికి బద్ధుడినై
సమస్త నియమావళికి బద్ధుడినై
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ
క్లబ్ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ
క్లబ్ నిర్వహించే కార్యక్రమాలను చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి,
క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని సభా సాక్షిగా, వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. మరి ఈ రోజు నుంచి మీరు వాసవి క్లబ్ అధ్యక్షురాలు, అధ్యక్షులు. మరి ఎంత బాధ్యత మీ మీద ఉందో నేను చెప్పట్లేదు. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్. మరి
Okay sir, ready? One more ready sir, ready నవ్వండి. One more ready madam sir. And మీరు కూడా వెళ్ళండి మేడం గారు. వేసేసి అలా పట్టుకోండి
ఆల్రెడీ
సార్. మేడం మీరు పట్టుకొని వెళ్ళి చూడండి. మీరు కూడా కొంచెం ఎదురండి. కళ్ళజోడు దగ్గర పైకి నొక్కండి. ఎలా చూడండి సార్. మేడం సార్ రెడీ? ఇలా చూడండి. One more ready మా సార్ రెడీ సార్. అంటే లైట్ మూసేస్తాను. ఒక ఫోటో తీసాను అండి. ఇలాగే ఇలా చూడండి.
నేను మన క్లబ్ అక్కడ చూడటం జరిగిందండి. ఎలాగంటే వయసుతో సంబంధం లేదండి, ఆ యాక్టివ్నెస్లో అసలు సంబంధం లేదు అసలు. మరి ఆయన ఈ సంవత్సరం ఎలా చేస్తారో కూడా నాకు తెలుసు. ఎందుకంటే మనం అన్నం అంతా పట్టుకోగలం, ఒక మెతుకు పట్టుకుంటే చెప్పగలం. మరి ఆయన ఈ సంవత్సరం అంతా మా సేవ చేయడానికి మా ఇంటర్నేషనల్ మా డిస్టిక్లో ఒక ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి ఆయనకి మీ చేతుల మీదుగా మీ పెళ్లికి మమ్మల్ని పిలవలేదు. యాక్చువల్గా మీకు మా రోజున మంగళసూత్రం కడతారు, కానీ ఏంటంటే ఈ సూత్రం మా సార్కి వేసి ఈ సంవత్సరం అంతా ఈ మా క్లబ్ ఏదైతే కునుపుడి క్లబ్ ఉందో ఆ క్లబ్కి సర్వీస్ చేసే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సార్కి కళ్ళు అన్ని అటు
వేసాక పట్టుకోండి, వేసేసాక పట్టుకోండి.
జై వాసవి, జై వాసవి, జై.
Sir ready? One more ready sir. Sir ready? నవ్వండి సార్ రెడీ? వన్ మోర్ నవ్వండి, నవ్వండి. అలాగే ఉండండి. ఇలా చూడండి సార్.
నాకు ఒక నేను ఆల్రెడీ
One more ready sir. Okay.
ఒక ఫైన్ డే ఒక రోజు నాకు ఫోన్ చేశారు, సార్ మీ ఇయర్లో నేను చాలా యాక్టివ్గా ప్రెసిడెంట్గా చేద్దాం అనుకున్నాను సార్, సారీ సార్ నేను రెసిగ్నేషన్ లెటర్ పెట్టేస్తాను, నాకు సంబంధం లేదండి అని చెప్పి ఇచ్చేసారు నాకు లెటర్. అసలు ఏంటో ఏంది ఏమీ చెప్పలేదు. సార్ ఏంటి అని అన్నాను, ఏదో ప్రాబ్లం చెప్పారు. సార్ మీరు మాకన్నా వయసులో పెద్దలు, ఒక్కసారి ఆలోచించి పెద్ద మనసుతో మీరు చేసేది రైటా కాదో ఒక్కసారి ఆలోచించండి, ఈ సంవత్సరం మీరు అనుకునే నేను కూడా నడుద్దాం అనుకున్నాను అని ఒక మాట చెప్పానండి. అంటే ఇంకేం లేదు సార్ మీకు ఎందుకు ఇంక వదిలేసేయండి అన్నారు. ఆ గొడవ అన్ని ఆయనే చూసుకున్నారు. మరి ఈ రోజు ఆ రోజు నాకు చెప్పిన దగ్గర నుంచి ఈ రోజు కూడా మీరు నమ్మరు సార్, ఇది ఈ కోడ్ ఇలా తయారు చేస్తున్నాం, ఇది ఇలాగా ఏం చేయమంటారు అన్నాం అని. అసలు ఎలా ఉందంటే నేను ప్రెసిడెన్సీ యూత్ న్యూ కొత్తగా వచ్చే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ప్రెసిడెంట్ చాలా మంది చూశాను, కానీ 19 సంవత్సరాల ప్రెసిడెంట్ లాగా నాకు అనిపించారు, అంత యాక్టివ్గా ఉన్నారు. మరి ఇదే యాక్టివ్నెస్ ఈ సంవత్సరం అంతా చేయాలని మా ఆర్సీ గారి దగ్గరుండి బెస్ట్ ఆర్సీ కింద ఉండాలంటే ఇలాంటి ప్రెసిడెంట్ని పట్టుకుని చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
Ready.
Mallikarjuna Srinivas గారు, వాసవి క్లబ్ ట్రెజరర్ ఆయన కొల్లేపల్లి మాణిక్యం మణికంఠ మౌర్య గారు, వాసవి వనితా డైమండ్ శ్రీ కళాదేవి గారు కూడా, అలా వాసవి అటువంటి నిహారిక కోసారి గారు ముగ్గురు కూడా వచ్చి Universe club Chava Varalakshmi గారు.
Sir ఒకసారి కొంచెం సార్, కొంచెం వెనకాల. ఏమన్నా కొంచెం వెనకాల. సరే sir, smile. One more ready madam sir, ready.
సంరక్షణ నిమిత్తం 1216 నా వంతుగా నేను ఇచ్చి ఇంకా ఇతరుల దగ్గర కూడా వసూలు చేసి ఇవ్వతానని చెప్పి చెప్తున్నారండి. దేవాసి.
అలాగే సార్, గుప్తా గారు 1000 వాళ్ళకి మీరు వేసేస్తారు. ఇలా మళ్ళీ మీరు వెళ్ళండి,
Okay sir.
వేసారు అందరికీ వేసారు మళ్ళీ సార్.
కొంచెం వెనక్కి వచ్చండి మహేష్ గారు, కొంచెం వెనక్కి. అండ్ ఒకసారి ఎలా చూడాలి సార్ అందరూ? సార్ వెనక్కి వచ్చండి, అందరూ వెళ్ళిపోతున్నారండి కొంచెం ఇలా చూడండి. ఫస్ట్ ఇక్కడ చూసేయండి, తర్వాత నాకు చూద్దరు కానీ ఫస్ట్ ఇక్కడ రియాక్ట్.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.